నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున మనం కాకి ఇచ్చే సంకేతాల గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం నడుస్తున్న ఈ పితృపక్షం అనేది అమావాస్య వరకు ఉంటుంది. ఈ లాస్ట్ అమావాస్యతో పూర్తయిపోతుంది. ఈ సమయంలో కాకులు కొన్ని సంకేతాలు అనేటివి ఇస్తాయి. ఆ సంకేతాలు ఏంటంటే మీ పితృదేవతలు మీపై ప్రసన్నతతో ఉన్నారని అర్థం చేసుకోవాలి. ఈ సంకేతాలు మీకు కనపడితే ఈ పితృపక్షంలో మీ కుటుంబ సభ్యులకి కానీ ఇంకా మీకు తెలిసిన వారికి కానీ ఎవరికీ కూడా చెప్పకండి. అవి ఎలాంటి సంకేతాలు ఉంటాయి, ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనేది కూడా నేను క్లియర్గా మీకు చెప్తానండి. కాకి ద్వారా కొన్ని మనకు శుభ సంకేతాలు అందుతాయి. అలానే ఎలాంటి లాభాలు రాబోతున్నాయి, ఇంకా మన జీవితంలో మనకు సంఘటనల నుంచి మంచి చెడు రెండూ కూడా మనం తెలుసుకోవచ్చండి. కాకికి దివ్యమైన శక్తులు ఉంటాయి. ఇదేమీ నా సొంతంగా చెప్తున్నది కాదండి. శకున శాస్త్రంలోనూ పక్షి శాస్త్రంలోనూ ఇలాంటి వాటిల్లో విశేషమైన కాకి శక్తి గురించి చెప్పడం జరిగింది. దీనిలో మంచి చెడు రెండూ ఉంటాయి. మనకిప్పుడు పితృపక్షం నడుస్తున్న ఈ సమయంలో కాకి మన ముందు ఈ విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా జీవితంలో మంచి చెడు లక్షణాలు తెలుసుకోగలిగే అవకాశం ఉంటుంది. మన పెద్దలు పితృదేవతలు ఆ సంకేతాలని మనకి ఇస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి. ఈ రోజున కాకి చేసే చెడు సంకేతాలు చెప్తానండి. ఇందులో చెప్పే వాటిల్లో నుంచి ఏదైనా ఒకటి మీకు జరుగుతుంటే ఖచ్చితంగా మీ జీవితంలో మార్పు వస్తుందని అర్థం చేసుకోవాలి. అంటే సూచిస్తుందని అర్థం చేసుకోవాలి మీరు. అవి ఏ సంకేతాలు ఏంటి ఇవన్నీ కూడా చెప్తానండి. దానికన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ కాని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని ఆల్ అనే ఆప్షన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. సరేనండి, మిగతా వివరాలకు వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ప్రాకృతికమైన శక్తుల్ని అలానే మన చుట్టూ ఉండే ఎనర్జీని మనం గుర్తించలేకపోవడం అనేది మనలో ఆ శక్తి లేకపోవడం వల్లే జరుగుతుంది. ఆ విధంగా మనకు అనిపిస్తుంది. ఎప్పుడైతే మనం గుర్తిస్తామో అప్పుడే మనకు మంచి ఫలితాలని కలుగుతాయి. ఇక మొట్టమొదటి సంకేతం గురించి చూద్దామండి. మీరు ఇంటి నుంచి ఎప్పుడైతే బయటికి వెళతారో ఏదైనా ఒక గిన్నెలో కానీ ఏదైనా ఒక లోటాలో కానీ ఏదైనా సరేనండి ఒక కుండలో కానీ కాకి నీళ్లు తాగుతున్నట్టుగా మీకు కనిపించింది అనుకోండి. మీరు ఏదైనా ఒక పని మీద అంటే ధనానికి సంబంధించిన ఒక విషయం మీద వెళుతున్నారు. అలా కాకి నీళ్లు తాగుతున్నట్టుగా మీకు కనపడితే మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా ధనలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి. అలానే మీరు ఏదైనా ఒక పని చేస్తున్నారు, ఆ పనిలో మీకు సఫలత అనేది కనపడుతుంది. ఇదొకటండి. ఇక రెండవది చెప్తానండి. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కాకి నోటితో ఏదైనా పదార్థాలు ఏదైనా ఆహారాన్ని నోటితో పట్టుకున్నట్లుగా మీకు కనిపిస్తే మీ మనసులో ఉన్న కోరిక అది ఎంత పెద్ద కోరికైనా సరే తీరిపోతుందని మన శాస్త్రం అయితే చెప్తుంది. అది మాంసం కావచ్చు, ఏదైనా ఆహార పదార్థాన్ని మీరు ఇంటి నుంచి బయటకు వెళ్ళేటప్పుడు అలా నోట ఖర్చుకొని అది కనిపించినప్పుడు, ఈ పితృపక్షంలో ఆ విధంగా కనిపించినప్పుడు మీ మనసులో ఉన్న కోరిక నెరవేరుతుందని అర్థం చేసుకోవాలి.
ఇక మూడవది అయితే చెప్తానండి. మీరు ఉదయం అంటే తెల్లవారుజాము నుంచి దగ్గర నుంచి కాకి వచ్చి సడన్గా మీ పాదాలని కాస్త తాకిందనుకోండి. అంటే కొంతమంది మామూలుగా కాస్త టీలు కాఫీలు తాగుతూ ఉంటారు, పెరట్లో కాస్త ఆత్మ అంటే కాస్త రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కదండి. అలా కాస్త కాఫీలు టీలు తాగుతూ ఉంటారు పెరట్లో. అలా కాకి వచ్చి పొడుస్తుంటే మీ పాదాలని కాకి అంటే పొడవడం కానీ లేదంటే తాకడం కానీ అలా జరిగితే ధనలాభం కలుగుతుందని అర్థం. మీకు సమాజంలో ఉన్నత పేరు ప్రతిష్టతలు అనేవి కలుగుతాయని ఒక సంకేతం అన్నమాట. ఇక నాలుగోది చెప్తానండి. కాకి మీ ముందు ముక్కుతో కానీ లేదంటే కాళ్ళతో కానీ మట్టిని తీస్తూ ఉందనుకోండి, ఎదురుగా మీరు చూశారు, మీ ముందు చేస్తుంటే మీకు ధనలాభం కలుగుతుందని అర్థం చేసుకోవాలి అది. ఇక ఐదవది చెప్తానండి. మీరు ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, కాకి చెట్టు కొమ్మ మీద కూర్చొని కనిపించిందనుకోండి, అది కూడా ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ మీరు వెళుతున్న ఆ దిక్కులో ఆ కాకి అనేది మీకు కనపడితే మీ మనసులో ఉన్న సంకల్పం నెరవేరుతుందని అర్థం చేసుకోవాలి. ఇక తర్వాత ఆరవది చెప్తానండి. తెల్లవారుజామున దగ్గర నుంచి సూర్యుడు ఉదయించే సమయంలో అంటే ఆ సమయంలో మీ ఇంటి ముందు కానీ లేదంటే మీ డాబా మీద కానీ చెట్టు మీద కానీ కాకి అరుస్తున్నట్టుగా కనిపించింది మీకు. అంటే ఉత్తరం వైపున అక్కడ ఉన్న చెట్టు మీద కానీ లేదంటే డాబా మీద కానీ లేదంటే మీ ఇంటి ముందు ఉత్తరం వైపున అలా అరుస్తున్నట్టుగా కనిపించితే రాబోయే రోజుల్లో మీకు ధనవృద్ధి కలుగుతుందని అర్థం. ఇంకా మీకు పేరు ప్రతిష్టతలు కలుగుతాయండి. అలానే సాయంత్రం సమయంలో అయితే అంటే సూర్యుడు అస్తమించే సమయంలో మీ ఇంటి పైన కానీ మీ ఇంటి ముందు కానీ లేదంటే డాబా మీద కానీ ఆ సమయంలో అలా అరుస్తుంటే అంటే సాయంత్రం సమయంలో అరుస్తుంటే అది అశుభానికి సూచికని అర్థం అండి. అంటే ఏదో ఇబ్బంది రాబోతుందని అర్థం. అందుకని గ్రామీణ ప్రాంతాల్లో మీరు చూసే ఉంటారు, సాయంత్రం సమయంలో కాకులు అరుస్తుంటే తరిమేస్తూ ఉంటారు. చాలా వరకు మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, లేదంటే మీ పెద్దవారినైనా అడగండి, వాళ్ళు చెప్తారు, రీజన్ ఏంటో చెప్తారండి. ఇక ఏడవది చెప్తాను. కాకులు కొన్ని గుడ్డ పీలికలు కానీ కవర్లను కానీ ఇలాంటివి పట్టుకొని తిరుగుతూ ఉంటాయి. అలా మీకు కనిపించిందా మీకు శుభసూచికానికి అర్థమని చెప్పి తెలుసుకోవాలి. అంటే ఒక ముఖ్యమైన పని ఏమైనా ఉంటే రాబోయే రోజుల్లో అది పూర్తయిపోతుందని అర్థం. ఇక ఎనిమిదవది చెప్తానండి. మీరు ముఖ్యమైన పని మీద బయటికి వెళుతున్నారు. మీరు వెళ్ళేటప్పుడు మీకు కుడివైపు నుంచి కాకి వెళ్ళిందనుకోండి, అది ఎలాంటి కష్టమైనా సరే సులువుగా అయిపోతుందని అర్థం. ఇక తొమ్మిదో విషయానికి వెళ్దామండి. మధ్యాహ్నం సమయంలో ఎక్కడైనా సరే అంటే మీ చెట్టు మీద కానీ లేదంటే ఎక్కడైనా సరే కాకి అరుపు అంటే ఉత్తర దిక్కు నుంచి కానీ లేదంటే తూర్పు దిక్కు నుంచి కానీ కాకి అరుపు అనేది మీకు వినిపించింది అనుకోండి, మీకు స్త్రీ సుఖం లభిస్తుందని అర్థం. స్త్రీ సుఖం అంటే ఇక్కడ తప్పుగా మాత్రం అర్థం చేసుకోకండి. స్త్రీ సుఖం అంటే ఇక్కడ మీ భార్యతో కానీ మీ వారితో కానీ మనస్ఫూర్తిగా ఉండగలుగుతారు. వాళ్ళ మనసుని ఎరిగి మీరు చక్కగా ప్రవర్తిస్తారు, అదనమాట అర్థం. ఇక పదవది చెప్తానండి. ఆడవారు నీళ్లు తీసుకుని వెళుతున్న సమయంలో మామూలుగా బయట ఆడవాళ్ళు నీళ్లు పట్టుకొని అలా మామూలుగా వెళుతూ ఉంటారు కదండి, నీళ్ళ బిందెని తీసుకుని వెళుతూ ఉంటారు కదా. వెళ్ళేటప్పుడు ఆ బిందెని కానీ లేదంటే ఆ నీళ్ళని కానీ కాకి టచ్ చేసిందనుకోండి, ధన ప్రాప్తి రాబోతుందని అర్థం చేసుకోవాలి ఈ విషయం అండి. అలానే పదకొండవది చెప్తాను. కాకి నోటిలో చిరుధాన్యాలు అంటే బియ్యం కానీ ఓట్స్ కానీ ఇలాంటివి ఏవైనా సరేనండి, మాంసం కాదండి, చిరుధాన్యాలు పట్టుకుని వెళుతూ ఉందనుకోండి. కొన్నిసార్లు పుల్లలు, కర్ర పుల్లలు ఇలాంటివి కానీ మట్టిని కానీ ఏవైనా సరే బయట నుంచి తీసుకొచ్చి మీ ఇంటికి తీసుకొచ్చిందనుకోండి, అకస్మాత్తుగా మీకు ధన ప్రాప్తి కలుగుతుందని, డబ్బు రాబోతుందని అర్థం అన్నమాట. ఇక్కడ మీ పితృదేవతలు ఎవరైతే ఉన్నారో మీ మీద ప్రసన్నత ఉందని అర్థం చేసుకోవాలి. వారి యొక్క ప్రసన్నత మీకు లభిస్తే ఎలాంటి సమస్యల నుంచి అయినా సరే మీరు బయటపడతారు. ఇక పన్నెండవది చెప్తానండి. కాకి ఎక్కడైనా సరే పచ్చని చెట్టు మీద గూడు కట్టుకొని ఉంటుంది కదండి. మీరు బయటకు వెళుతున్నారనుకోండి, అది ఆహారాన్ని తీసుకొచ్చి వాటి పిల్లలకు పెడుతున్నట్టుగా మీరు వెళ్ళే సమయంలో మీకు కనపడితే అది శుభ సంకేతం అని అర్థం చేసుకోవాలి. ఈ పితృపక్షంలో ఈ విధంగా జరుగుతుంటే మీకు మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. ఇక పదకం పదమూడవది చెప్తానండి. మీరు ఉదయాన్నే లేవగానే మీ ఇంటి ముందు కాకి అరుస్తున్నట్టుగా కనిపిస్తే చుట్టాలు వస్తున్నట్టుగా అర్థం చేసుకోవాలి. లేదంటే ఒక మంచి శుభ సమాచారం వింటారని అర్థం చేసుకోవాలి. ఇక పదహైదవ చెప్తానండి. మీ దగ్గరికి కాకి వచ్చి అటు ఇటు తిరుగుతూ ఉందనుకోండి, ఆ సమయంలో కాకి నుంచి ఈక రాలిపోయిందనుకోండి, మీరు చక్కగా ఆ ఈకను తెచ్చుకొని ఒక ఎర్రటి వస్త్రంలో పెట్టేసి కాస్త పచ్చకర్పూరం పెట్టి మూటగా కట్టి ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోండి. అలా పెట్టడం వల్ల ధనాకర్షణ కలుగుతుంది. అయితే కాకి గురించి అంటే కాకి ఈక గురించి కూడా ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో నేను చాలా చెప్పానండి. చూడని వారు ఎవరైనా ఉంటే ఒకసారి ఆ వీడియోని చూడొచ్చు మీరు. ఇక తర్వాత పదహారవది చెప్తానండి. కాకి ఎప్పుడైనా సరే మీ నెత్తి మీద తన్నిందనుకోండి, దాని పిల్లలతో ఉన్నప్పుడు అది ఖచ్చితంగా పొడుస్తుంది. ఇక్కడ విషయం ఏంటంటే కాకి అలా పొడవడం వల్ల ఏమిటంటే మీరు ఎవరితోనో గొడవ పడతారని అర్థం చేసుకోవాలి మీరు ఇక్కడ. ఇక పదిహేడవది చెప్తానండి. మనం ఏదైనా ఒక ప్రసాదం చేసుకున్నా లేదంటే మనం పెద్దలకు పెడుతూ ఉంటాం కదండి, ఆ సమయంలో ఆ సమయంలో కాకి వచ్చి పిలుస్తూ ఉందనుకోండి, అక్కడ ఏదో ఆపద రాబోతుందని అర్థం అనమాట. కాకి మనకి ఎన్నో రకాలైన సూచనలు ఇస్తుంది. ఇవన్నీ నేను నా సొంతంగా చెప్పేటివి కాదండి, ఇవన్నీ పక్షి శాస్త్రంలోనూ శకున శాస్త్రంలో ఇవన్నీ కూడా వివరించబడ్డాయి, అవి చెప్తున్నానండి. ఇప్పుడు చెప్పిన ఈ విషయాల్లో నుంచి ఏదో ఒక సంఘటన మీకు జరిగితే ఎవరికీ కూడా చెప్పకండి. ఈ పితృపక్షంలో మీరు వీటిని చూడగలిగితే జీవితం మారుతుందండి. మరొకటి, ఈ సమయంలో మీరు కాకులకు ఖచ్చితంగా ఆహారాన్ని పెట్టండి. అసలు ఈ ప పితృపక్షంలో మొత్తం కూడా కాకులకు ఆహారం పెట్టడానికి చూడండి. మిగతా సమయంలో కూడా పెట్టొచ్చండి. పెట్టడం వల్ల ఏంటంటే శని భగవాను నుంచి వచ్చే ఇబ్బందులు అలాంటివి తగ్గుతాయి. ఆయన యొక్క ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీ పితృదేవతల్ని మనసులో తలుచుకొని ప్రేమగా కొద్దిగా ఆహారం పెట్టండి.
అంటూ ఉన్నారు కదండి. మాకున్నన్ని కష్టాలు ఎవరికీ లేవండి అంటున్నారు కదా. కాకులకి పక్షులకి ఆహారం పెట్టండి, ఖచ్చితంగా కష్టాల నుంచి బయటపడతారు. ఇవండి ఈ పితృపక్షంలో మనకి కాకులు ఇచ్చే మంచి శుభ సంకేతాలండి. ఇలాంటివి మీకు కనిపించినప్పుడు ఎవరికీ కూడా చెప్పకండి. మీ జీవితం మారడానికి ఒక మంచి శుభ సూచకం ఇవన్నీ కూడా. మరి విన్నారు కదండి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కాస్త కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇంకా లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే ఒక లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతిరోజు మన ఛానల్ నుంచి వచ్చే వీడియోస్ని వాచ్ చేస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.